సిద్ధమా? సిద్ధమా? దేనికి సిద్ధమా? పదహైదు పదమూడు సీట్లు ఎన్ని వచ్చారా?
పదమూడు.
పన్నెండు పదమూడు సీట్లు.
ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
దాంట్లో కూడా రాత్రిలో ఇంటి ఉండిపో తెలియదు. ఇందుకే సిద్ధమా? సిద్ధము సిద్ధం అని చెప్పి ఊరికి డబ్బులు తగలేంటి జనం మీద. మండదా?
మండదా?
మమ్మల్ని ఇబ్బంది పెట్టినావు, మా మీద కేసులు పెట్టినావు, మా ఆస్తులు కాజేసినావు, మా నాయకులు విమర్శించినావు, మా పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టావు, మా సుభాష్ని జైలుకి పంపించావు, మా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద మాట్లాడినావు.
మండింది, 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 మండింది.
ఇలా ఉంటుంది మండితే జన సైనికులు. ఇప్పుడు సిద్ధమా? కాబట్టి మాకు ఇద్దరు నంబర్లు కావాలండి. ఒకటి సజ్జల రామకృష్ణ స్విచ్ ఆఫ్ చేసుకోండి నంబర్ కనుక్కుంటే అది సంబరాలు చేసుకోమన్నాడు. చేసుకుంటున్నాం మేము అందరం సంబరాలు. టైం టైం పదిన్నర పదకొండు చెప్పినాడు, కొంచెం లేటుగా చేసుకున్నాం. ఏమైనా ఇబ్బంది సార్ లేటుగా చేసుకున్నందుకు? ఎందుకు సార్? ఏమైనా రాజకీయాల్లో హుందాతనం, హోదాతనం, మగ మగాళ్ళ మగతనం మాట్లాడాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూసారు కదా, చెప్పి చేశాం, తొక్కుతామన్నాం, జీవితంలో లేకుండా తొక్కాం. మేము పోస్టర్లు వేస్తాము, మీరు గెలిస్తే సవాల్ చేస్తే మీ పేటీఎం గారు పోస్టర్లు రెడీ చేసుకోమన్నా చేసుకున్నా. ఏం పోస్టర్లు చేసుకోవాలన్నా చెప్పు. మీకు శ్రద్ధాంజలి చేయమంటావా, లేకపోతే మీరు మాకు పోస్టర్లు వేస్తారా? రేపు టికెట్లు బుక్ చేస్తారు అస్సాంకి, అందరూ రెడీగా ఉండండి, లిస్టు పంపిస్తా. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.